హలో అండి, హాయ్.
స్నాక్స్ లాగా అవైతే అందులో పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అయితే ఈ విధంగా సర్దుకున్నాను. ఫ్రిడ్జ్ పైన పెట్టుకున్నానండి. కిచెన్లో అయితే పెడితే పిల్లలు చూడరు, తినరు, అందుకే ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకున్నాం. కానీ హాల్లో చూస్తారు, తింటారు, అందుకని చెప్పి అక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ చూసి, బేబీ కార్న్ చూసారు కదండి. బేబీ కార్న్ అయితే ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకున్నానండి. కర్రీ చేద్దామని, కర్రీ అన్నా బజ్జీ అన్నా ఏదో ఒకటి చేద్దామని తెప్పించుకున్నాను. ఫిక్స్ అయిపోయాను అలా. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కొంచెం ఎంత చెత్త పడింది కదండి, క్లీన్ చేసుకుందామని. ఇక్కడ కొంచెం చెత్త పడింది కదండి, మార్కెట్కి వెళ్ళి వచ్చాను కదా, అందులో అంతా ఉంటాయి కదండి ఏదో ఒకటి చెత్తలాగా, అదైతే దులిపేసుకున్నాను. మిరపకాయలలో ఆకులు వచ్చాయి, అదైతే దులిపేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి బెండకాయ చేయాలని అక్కడ పక్కకైతే తీసి పెట్టుకున్నాను, బెండకాయ ఫ్రై చేద్దామని. అయితే చిమ్మేసుకుంటున్నానండి, చెత్త అంత ఉంది కదా, డస్ట్ లాగా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది ఎప్పటికప్పుడు అని చెప్పి క్లీన్ అయితే చేసేస్తున్నాను. చాలా దూరం ఉందండి మార్కెట్. వెళ్ళొచ్చేసరికి కూరగాయలన్నీ మోసుకొచ్చేసరికి సరిపోయిందండి నాకు. అమ్మ నాయన ఇంకోసారి ఆ మార్కెట్కి వెళ్ళొద్దురా నాయన అనిపించింది. ఇక్కడ సండే మార్కెట్ ఉంటుంది, సండే మార్కెట్లో తెచ్చుకునే నయ్యం అనిపించింది. బట్ కాకపోతే నైట్ జరుగుతుంది అది, కొంచెం ఫ్రెష్ ఉన్నాయా లేవా అని తెలియదు నైట్ టైంలో. అదే డే టైంలో అయితే చాలా చూసుకోవచ్చు, అన్నీ ఉంటాయి ఆ మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి నేను తర్వాత అయితే మిషన్ ఆన్ చేసుకున్నానండి. డైలీ వాష్ చేసేసుకున్నాను. డైలీ వాష్ చేసేసి దానికి ఒక కప్పు వస్తాయి కదండి, దాంతో అయితే కొంచెం పోసేస్తానండి. కప్పులా ఒక కప్పు లిక్విడ్ వేసేస్తాను, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడే. డైలీ 1 అవర్ ఇస్తానండి. బట్టలు పిల్లలు ఉంటాయి, మావి ఉంటాయి కదండి, డైలీ అయితే వేసేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను కప్పుతో వేస్తున్నాను, మీరు వేయట్లేదండి, ఎందుకంటే నాకు కొంచెం అలవాటు అయిపోయింది, అందాజ వేసేస్తున్నాను. ఇక్కడ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడైతే పూల మొక్కలు ఉన్నాయండి కొన్ని, అదే చెట్లకైతే కొన్ని ఫ్లవర్స్ వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఇది దవనం అండి, దవనం చెట్టు ఉంది. అలాగే ఇటు వచ్చేసి నాకు పుదీనా ఉందండి, పుదీనా ఉంది, మిర్చి చెట్లు ఉన్నాయి, ఇంకా వాటికైతే వేసేస్తున్నాను. అశోక పూల చెట్లు ఉన్నాయి. ఈ మిర్చి చెట్లకైతే మిరపకాయలు కాసాయండి, నేను ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి కలబంద కూడా ఉందండి. కలబందలో ఒక పుదీనా ఇట్లా పెట్టానండి, అది వచ్చేసింది, ఇది కూడా వచ్చేసిందండి. ఇక్కడ నైట్ అయితే ఆఫ్టర్నూన్ టైంలో అండి ఇదంతా చేసేది నేను.
పూల మొక్కలకైతే వేసేసుకున్న తర్వాత అయిపోయిందండి. ఇక్కడ వరకు స్టాప్ చేశాను వీడియో. మళ్ళీ తర్వాత నైట్ ఈవినింగ్ టైంలో మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియో. నైట్ అయితే కర్రీ చికెన్ చేస్తున్నానండి. మా వారు చికెన్ తీసుకొచ్చి ఇచ్చిపోయారు చేయమని. చికెన్ అయితే నార్మల్గా వేసేసానండి, అంత ఏం చేయలేదు, ఏం లేదు. అందులో లవంగాలు, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదండి, చెక్క అవన్నీ వేసి ఆకు వేసి చేసానండి నార్మల్గా. ఇది చికెన్ అంటే చికెన్ అండి బాగా ఫ్రై అయిపోతేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ పిల్లలు వచ్చేసి మాకు అది జిలేబీ కావాలని అడిగారు. పిల్లలకైతే జిలేబీ ఇచ్చేసాను. తర్వాత నేను కర్రీ అయితే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఎంత ఫ్రై అయిపోతే అంత మంచిగా ఉంటుందండి మనకు, అందుకని చెప్పి ఇక్కడైతే ఇచ్చేస్తున్నాను. కలిపేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇక్కడ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను, కొంచెం గ్రేవీలాగా పెట్టేసుకుందామని. ఇందులో ఏమీ వేయలేదండి, అంతే కారము, సాల్ట్, అవి ధనియా పౌడరు అది వేసాను, చికెన్ మసాలా అవన్నీ వేసానండి. నార్మల్గా అంటే నార్మల్గా వేసేసుకున్నాను. లాస్ట్లో ఫినిషింగ్లో కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి నాకు, ఆ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఏం లేదు, అంతే అండి. ఇంకా మొత్తం చూపెట్టలేదు మీకు వీడియో. అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా లైట్ గ్రేవీ ఉన్న సరుకు చేయించుకున్నానండి. తర్వాత ఇక్కడ పిల్లలు టీవీ చూస్తున్నారు, తినుకుంటూ జిలేబీ తినుకుంటూ చూస్తున్నారు. ఎలా ఉంది అంటే బాగుంది అంటున్నారు. ఇక్కడ పెద్ద అబ్బాయిని అడుగుతున్నాను, బ్యాగ్ సర్దుకున్నావా, హోంవర్క్ రాసావా అని అడుగుతున్నానండి. చెప్తున్నాడు, మమ్మీ నేను ఇంకా రాయలేదు రాస్తాను అని అంటున్నాడు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుందండి టీవీలో, అందుకే మ్యూట్లో పెట్టేశాను. ఇక్కడైతే బాబు ఏడుస్తున్నాడు. నేనైతే అదే రాజు బెడిజాల వాళ్ళ ఛానల్ పెట్టాను, అది వద్దు నాకు బొమ్మలు కావాలని ఏడుస్తున్నాడు. చూడండి ఎలా ఎగురుతున్నాడో చిన్న అబ్బాయి. తర్వాత ఆయనకు నచ్చిన బొమ్మలు పెట్టిన తర్వాత ఊరుకున్నాడు. ఆయనకు నచ్చినవి ఏంటంటే వ్యాలంటైన్ నీకే అండి, అదైతే చూస్తున్నాడు. ఆయనకి ఎప్పుడూ అదే కావాలి, వ్యాలంటైన్ నీకి వ్యాలంటైన్ నీకి అని అంటాడు. ఎలా ఏం చూస్తున్నావు అంటే వ్యాలంటైన్ నీకి అని అంటున్నాడు. బాగుందా నచ్చిందా అంటే నచ్చింది అని చెప్తున్నాడు. ఇక్కడ అదే చూస్తున్నాడండి. చూడండి, నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే అక్కడ బాబు నాకు అది సౌండ్ వస్తుందండి, అందుకనే బ్యాక్గ్రౌండ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friend. Thank you for watching.